తెలుగు ఇండస్ట్రీలో ఫ్యాషన్ బాగా ఫాలో అయ్యే యువ హీరోలలో విజయ్ దేవరకొండ కూడా ఒకరు. ఏం వేసుకున్నా దాంతోనే ట్రెండ్ సృష్టించే హీరో విజయ్ దేవరకొండ. తన సినిమాలతో మాత్రమే కాక ఫ్యాషన్ సెన్స్తో కూడా ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తాడు విజయ్. సెలబ్రిటీలందరూ ఫ్యాషన్ పేరుతో పెద్ద పెద్ద బ్రాండెడ్ బట్టలు వేసుకొని కెమెరా ముందు కనిపిస్తూ ఉంటారు. కానీ విజయ్ దేవరకొండ మాత్రం అందరికంటే భిన్నంగా చాలా తక్కువ ధర ఉన్న బట్టలు వేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. ప్రస్తుతం తన తదుపరి సినిమా లైగర్ ప్రమోషన్స్తో బిజీగా ఉన్న విజయ్ దేవరకొండ తన ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి కేవలం 500 మాత్రమే విలువ చేసే ఒక టీషర్ట్ మరియు చాలా నార్మల్ కార్గో ప్యాంట్ వేసుకుని వచ్చారు. అన్నిటికంటే హైలైట్ విజయ్ దేవరకొండ వేసుకున్న హవాయి చెప్పులు. కేవలం 199 రూపాయలు విలువ చేసే ఆ చెప్పులను ఫ్లిప్ ఫ్లాప్స్ అని కూడా పిలుస్తారు. ఒకవైపు విజయ్ దేవరకొండ నటిస్తున్న లైగర్ సినిమా బాక్సాఫీస్ వద్ద కోట్లు గడిస్తుందని ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తుంటే, మరోవైపు విజయ్ దేవరకొండ తన సినిమా ప్రమోషన్స్కి ఇలాంటి లుక్తో కనిపించడం కొందరికి షాకింగ్ అని అనిపిస్తోంది. అయితే ఈ సినిమాలో విజయ్ దేవరకొండ స్లమ్స్లో పెరిగిన ఒక వ్యక్తి పాత్రలో నటించనున్నారు. అందుకే తన పాత్రను రిప్రజెంట్ చేయడానికి విజయ్ దేవరకొండ అలాంటి లుక్లో కనిపించినట్టుగా తెలుస్తోంది.